ఇప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పల్లల్లో పెట్టి అర్పించి.
తెలుగు సినీ ఇండస్ట్రీలో మెగా బ్రదర్స్ బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ అన్నదమ్ముల మధ్య అనుబంధం అంతా ఇంతా కాదు. అయితే ఇప్పుడు A P deputy C M Pawan Kalyan, I T శాఖ మంత్రి లోకేష్ మధ్య అంతే అనుబంధం కనిపిస్తోంది. ఒకటే మాట ఒకటే బాటగా సాగుతూ కూటమి ప్రభుత్వాన్ని వీరు ముందుకు తీసుకెళ్తున్నారు. టీడీపీ Janasena జట్టు కట్టినప్పటి నుండి వారి మధ్య భేదాభిప్రాయాలు రాకపోతాయా అని ఎదురు చూస్తున్న వారికి నిరాశ మిగులుతోంది. రోజు రోజుకి వారి మధ్య బంధం బలపడుతోంది. సీట్ల పంపకాల్లో తేడా కొడుతుంది అనుకున్నారు. ఆ తర్వాత అధికార పంపకాల్లో బెడిసి కొడుతుందని భావించారు. అయితే ఈ ఇద్దరు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గారు, ఎక్కడ నెగ్గాలో అక్కడే నెగ్గారు. పవనన్నకు తోడుగా తమ్ముడు, తమ్ముడు లోకేష్ నిర్ణయాలకు అండగా అన్న అన్న రీతిలో ప్రస్తుతం వీరి ప్రయాణం సాగుతోంది. రాజకీయ చదరంగంలో ప్రత్యర్థుల పన్నాగాలు చెక్ పెడుతూ ఎంతో పరిణతితో వ్యవహరిస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య అనుబంధం ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం pawan kalyan, మంత్రి నారా లోకేష్ మధ్య పరస్పర సహకారం ఏపీ రాజకీయాల్లో ప్రత్యేకంగా నిలుస్తోంది. వీరిద్దరి పరస్పర సహకారం రోజురోజుకు పెరుగుతున్న అనుబంధం ప్రత్యర్థులకు నిరాశ మిగుల్చుతోందంటున్నారు. ఈ ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడితే కూటమికి ఇబ్బందులు ఉండొచ్చు. అయితే ఇద్దరూ ఎంతో సమన్వయంతో వ్యవహరిస్తూ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాదు, ఇరు పార్టీల క్యాడర్కు సరైన దిశానిర్దేశం చేస్తూ సరికొత్త చరిత్రకు నాంది పలుకుతున్నారు. ముఖ్యంగా పేదల భోజన పథకం విషయంలో పవన్, లోకేష్లు చాలా సమయస్ఫూర్తితో వ్యవహరించారు. వాస్తవానికి ఈ విషయంలో టీడీపీ Janasena మధ్య గ్యాప్ వస్తుందేమో అనుకున్నారు. ఎన్నికలకు ముందు టీడీపీ అన్నా క్యాంటీన్లకు హామీ ఇస్తే పవన్ డొక్కా సీతమ్మ క్యాంటీన్లకు హామీ ఇచ్చారు. ఇద్దరి లక్ష్యం ఒక్కటే అయినప్పటికీ పేర్లే తేడా. అయితే ఇక్కడే వారు చక్కటి సమన్వయాన్ని చూపారు. అన్నా క్యాంటీన్లను అలాగే కొనసాగిస్తూ మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ద్వారా మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కు చాలా ప్రాధాన్యమిస్తున్న సంకేతాలు పంపారంటున్నారు. ఓ సమావేశంలో అన్న క్యాంటీన్లలో కొన్నింటికి డొక్కా సీతమ్మ పేరు పెడితే బాగుంటుందని డిప్యూటీ సీఎం పవన్ చేసిన వ్యాఖ్యలను పరిగణనలోకి తీసుకున్న మంత్రి లోకేష్ తనదైన రాజకీయ చాణక్యతను ప్రదర్శిస్తూ విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరును ప్రకటించారు. తద్వారా Janasena ఆదర్శాలను, సిద్ధాంతాలను తాము కూడా ఆచరిస్తామని చేసి చూపించినట్టయింది.
ఇలా పవన్ లోకేష్ల మధ్య బంధం సాగుతుంటే అటు సీఎం డిప్యూటీ సీఎంల మధ్య కూడా అంతే సమన్వయం కనిపిస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ కి సీఎం chandrababu ఎంతో గౌరవం ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో రెండో స్థానం ఇవ్వడమే కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో తన ఫోటోతో పాటు పవన్ ఫోటో కూడా ఉండాలని అధికారులకు తేల్చి చెప్పారు. ఇలా అన్ని విషయాల్లోనూ పవన్ కు ప్రాధాన్యం ఇస్తూ కుమారుడు లోకేష్ కన్నా ప్రభుత్వంలో పవన్ కు అధిక ప్రాధాన్యం ఇవ్వడం టీడీపీ నేతలని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రధాని సమక్షంలో సీఎం chandrababu ప్రమాణ స్వీకారం తర్వాత రెండో స్థానంలో పవన్, మూడో స్థానంలో లోకేష్ ప్రమాణం చేశారు. మంత్రిగా లోకేష్ ప్రమాణ స్వీకారం తర్వాత chandrababu తో పాటు పవన్ కు కూడా పాదాభివందనం చేయడం ఈ ఇద్దరి మధ్య బంధాన్ని బలపడేలా చేసిందంటున్నారు. అయితే వీరిద్దరూ విధి నిర్వహణలో మాత్రం పోటాపోటీగా వ్యవహరిస్తున్నారు. ప్రజా దర్బార్లు, శాఖలపై సమీక్షలు, సమస్యల పరిష్కారంలో పోటాపోటీ పడుతూ ఉన్నారు. తమ దృష్టికి ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు A P deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్. తమను కలిసిన సమస్యలు చెప్పి సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేసినా ఆ సమస్యలను ఇట్టే పరిష్కరిస్తున్నారు. మొత్తంగా ఒకరినొకరు గౌరవించుకోవడం, ఒకరి నిర్ణయాలను ఒకరు అభినందించుకుంటూ ముందుకు సాగుతున్న వీరి బంధం కూటమి ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేస్తోంది.